Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ను కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి. ఈరోజు తెలుగువారి తొలి పండుగ తొలి ఏకాదశి సందర్భంగా ఫ్యామిలీతో కలిసి బెంగళూరు సిటీలో మేము ఉండే ఏరియాకు దగ్గరలో తెవగనహల్లి విలేజ్లో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే ఫ్యామిలీ కుటుంబ సమేతంగా అయితే నేను వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు ఏదైతే చూపిస్తా ఉన్నానో ఇది కొత్త గుడి. దీని ప్లే ఈ గుడి ప్లేస్లో అయితే అంతకుముందు పాత గుడి అయితే ఉంది. ఇప్పుడు జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదులో పునఃప్రతిష్ఠ అయితే మరలా చేసి ఉన్నారు.
అట్టైనా ఉండు, ఇట్టైనా ఉండు.
ఈ టెంపుల్ వచ్చేసరికి బెంగళూరు సిటీలో తెవగనహల్లి అనే విలేజ్లో అయితే ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మెజెస్టిక్ బెంగళూరు సిటీ నుంచి అయితే ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. అలాగే అత్తిబిల్ నుంచి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ టెంపుల్ అయితే వస్తూ ఉంటుంది.
చెప్పిన వాడికి యూనియన్ చేస్తాం రారా వచ్చేదే. చెప్పాను, వాడు ఫోన్ చేసిండే సరిగా అయినాక వేసిడా మేమంతా సపోర్ట్ కోసం మా ఇంటి వాడు నాకు ఇంకా మోప సిక్కలేవాడు, నాకు మోప సిక్కాల వాడు ఇస్తాను.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి.
ఛాన్స్ ఉంటే చూడు, చూసుకోవాలి.